ఓకే సార్, క్లాప్స్ అండి. క్లాప్స్. క్లాప్స్ అండి. ఫ్లవర్స్ తీసుకోండి. చాలు. చప్పట్లండి.
ఇటు చూడు, ఇటు చూడు డాక్టర్ గారు, మేడం గారు,
మేడం మేడం
మేడం గారు ఉంటారు.
ఇటా ఇటా నన్ను తర్వాత ఏదో ఇటు పక్కకి రా.
అన్న పక్క రండి. అందరూ ఒకసారి ఇటు మళ్ళీ.
సత్తార్ గారు.
అందరూ సార్ దగ్గరికి వచ్చామా చూడండి. అందరూ ఫ్లవర్స్ ఏంటి, అందరూ సన్మానించండి సార్ గారికి అందరూ. ఇంకా సార్ రావండి, ముందు రండి. ఎవరు మనవాళ్ళందరూ రండి, ఆయా మెంబర్స్ అందరూ రండి.
చేసుకొని అది ఏ హాస్పిటల్ అయినా ఎక్కడికైనా కొంచెం టైంకి మా దగ్గరికి పంపిస్తే కొంచెం మేము పేషెంట్ని సేవ్ చేయగలం. రెండోది, 35 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నామండి. మీరు మిడ్ నైట్ పంపిన పేషెంట్ అర్ధరాత్రి వచ్చినా ఎప్పుడు వచ్చినా డెఫినెట్గా పేషెంట్ని వదలకుండా సేవ్ చేయగలం అనే నమ్మకం అయితే ఖచ్చితంగా మేము చెప్పగలం.
హార్ట్ అటాక్ అయినా, పక్షవాతం అయినా, ఫ్రాక్చర్స్తో వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం నడుచుకుంటూ వెళ్తున్నారు ఇప్పుడైతే. సో అన్నీ అప్డేట్ అయిందండి ట్రీట్మెంట్ మొత్తం. ఇదివరకు ట్రీట్మెంట్ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ వచ్చింది. మేము అప్డేట్ అవుతున్నాం, మేము కంటిన్యూస్గా కాన్ఫరెన్స్కి వెళ్తూ మేము అప్డేట్ చేస్తూ పేషెంట్ని అలాగే సేవ్ చేయగలుగుతున్నాం. సో ఇట్లాగే పేషెంట్కి సంబంధించింది జాగ్రత్తగా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
Thanks అండి మేడం గారికి. అలాగే మరి డాక్టర్ గారు, మన వీరశంకర్రావు గారు, మేధావులైన డాక్టర్ గారు, వారు మనకందరికీ ఒక చిన్న క్యాలెండర్ ఒకటి ఆవిష్కరణ చేసిన తర్వాత డాక్టర్ గారు మాట్లాడతారు. క్యాలెండర్ ఆవిష్కరణ.